ఇక నేను పాలిటిక్స్లలోనే కంటిన్యూ అవుతా అని చెప్పి ఉన్న మూడు సినిమాలను ఫినిష్ చేసుకొని పబ్లిక్ హ్యాపీనెస్ కోసం ఫ్యాన్స్ కోరుకుంటున్నారని ప్రొడ్యూసర్లకు ఇచ్చిన మాట కోసం డైరెక్టర్లను ఆడి తప్పొద్దని చెప్పి కష్టపడి ఇటు రాజకీయాలు అటు సినిమాలను ఎంతో చాకచక్యంగా చేసుకుంటా ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేటు దగ్గర పడ్డది కదా. ఇక ఈ ముచ్చట్లల్లా pawan kalyan మళ్ళా సినిమాలకు వస్తున్నాడన్న మాట సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నది. అగ్గో ఏమయ్యా రాజకీయంలోనే ఉంటాడన్నాడు, ఉన్నట్టుండి నువ్వేమో ఇప్పుడు సినిమాలకు వస్తున్నాడన్న మాట చెప్తున్నావు అంటే ఈ మాట నేనంటలేం, సోషల్ మీడియాలో గిర్రా గిర్రా తిరుగుతున్నది ఇప్పుడు ఈ ముచ్చట. ఇక pawan kalyan సారు ఈ మధ్య కాలంలో ఏ పని చెప్పే హరిహర వీరమల్లు సినిమా సూపర్ గా ఉంటది, అద్భుతంగా ఉంటది, బ్రహ్మాండంగా వచ్చింది ఈ సినిమా, పక్కాగా మీరు అందరూ చూడండి, మీకు సినిమా నచ్చుతుంది, మీకు సినిమా నచ్చితే మీరు మా సినిమాను చూస్తే పైసలు వస్తాయి, అవి నా రాజకీయ ప్రయాణానికి ఉపయోగపడతాయని చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ఈ ముచ్చటిన్నటువంటి పవనాల్ సారు అభిమానులు ఏమంటున్నారంటే, అన్నా నువ్వు సినిమాలల్లో చేయను, యాక్టింగ్ చేయను, రాజకీయంలోనే ఉంటా అంటున్నావు, నువ్వు సినిమాలు చేయాలి రాజకీయంలో కూడా చేయాలన్నా. ఎంతమంది హీరోలు సినిమాలు చేసుకుంటా రాజకీయంలో చేస్తలేరు, రాజకీయంలో చేసుకుంటా కూడా సినిమాలలో యాక్టింగ్ చేయలేదు, నువ్వు అట్లా అనకన్నా మేము గట్టిగానే అట్ట అవుతున్నామని చెప్పి ఫ్యాన్స్ నుంచి ఒత్తిడి గట్టిగానే అవుతున్నదట. ఇక ఇట్లా పవనాల్ సారు ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారన్న ముచ్చట్లల్లా వాళ్ళని అట్లా హట్టు చేయొద్దని చెప్పి పవనాల్ సారు ఎప్పుడో అప్పుడు ఒక్క సినిమా అన్న చేసి మెల్లగా జనాలకి ఈడ్చి ఫ్యాన్స్ మన్ననలు పొందుదామని చెప్పి ఏపీ డిప్యూటీ సీఎం గట్టిగానే ఆలోచనలు చేస్తున్నాడట. పోనీ ఫ్యాన్స్ హట్ అవుతారని చెప్పి పవనాల్ సారు ఏమన్నా సినిమా షూటింగ్లు ఒప్పుకొని చేసిండంటే పది పచ్చ పోలు ఇక గట్టిగానే కౌంటర్లు వేసుకుంటా లేని అన్ని గుడ్డగాల్సి ముఖం మీద వేసే పని ముందర వేసుకుంటారు. అధికారం అంటగడితే డాన్సులు వేసుకుంటా సినిమాలలో ఫైట్లు చేసుకుంటా డైలాగులు చెప్పుకుంటా ఉన్నాడు, గీననా మన రాష్ట్రాన్ని పాలించేదని చెప్పి కారెటాలు ఆడతారనే ఆలోచనలలో కూడా పవనాల్ సారు ఉన్నాడట. ఇక ప్రస్తుతానికి మాత్రం హరిహర వీరమల్లు రిలీజ్ కు రెడీగా ఉన్నది. ఇక పోతే ఓజీ సినిమా, ఇక ఆ సినిమా కూడా అద్భుతంగా బ్రహ్మాండంగా వస్తున్నదట. ఇక పోతే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా తర్వాత కూడా pawan kalyan సారు ఇంకా కొన్ని సినిమాలను ముంగడికి తీసుకుపోవాలన్నా, కొన్ని సంతకాలు పెట్టాలన్నా, లేకపోతే ఇటు రాజకీయాలు అటు సినిమాలను బ్యాలెన్సింగ్ చేసుకుంటే నేను ఉండగలుగుతానా, ఎట్లా వర్కౌట్ అవుతుందా నా టైం షెడ్యూల్ అనే ఆలోచనలల్లా మళ్ళా సినిమాలు తీయాలనే కోరికతోటి ఉన్నట్టు కూడా గుసగుసలు గుప్పుమని వినబడుతున్నాయ్యా. మరి ప్రస్తుతానికైతే ఈ మూడు సినిమాలు పురాగా చేసిన తర్వాత మళ్ళా pawan kalyan సారు ఏం ఆలోచన చేస్తాడో, నిజంగానే రాజకీయాలు చేసుకుంటా సినిమాలు చేస్తాడో, లేకపోతే రాజకీయంలోనే వండుకుంటా సినిమాలకు పురాగా ఫుల్ స్టాప్ పెడతాడో చూద్దాం.